మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. మీరే చెప్పండి, నా మీద మీకు కోపం వచ్చింది కదా! ఎందుకు ఏంటి అన్నది కొంచెం ఆగిన తర్వాత చెప్తాను. సరే, ఇంతకీ మా ఇంటికి చుట్టాలు వచ్చారు. ఆ చుట్టాలు కూడా ఎవరో తెలుసా? ఆడపడుచు, మేనకోడలు, మేనల్లుళ్ళు వీళ్ళంతా వచ్చారు. వాళ్ళందరికీ నేను చక్కగా అలా వండి వడ్డించాలి అంటే నేనేం చెయ్యాలి? ఒక్కసారి చూడండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, అలానే పుదీనా, బియ్యము, కొత్తిమీర, నెయ్యి, కొబ్బరి పాలు, పలావ్ దినుసులు, కొత్తిమీర అన్నీ రెడీగా అట్టి పెట్టేసేసుకున్నాను కదా! ఇప్పుడు పలావ్ నేను ఎలా చేస్తున్నాను, ఇంటికి గెస్ట్లు వస్తున్నప్పుడు మనం ఏం చెయ్యాలి? వాళ్ళు వచ్చినప్పుడు అలా వంట చేస్తూ కూర్చున్నామనుకోండి, వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది, మనకు కూడా టైం అయిపోతూ ఉంటుంది కానీ పని సాగదు. అందుకని నేనేం చేశాను అన్నది ఈరోజు చాలా సింపుల్గా మీరు ఈజీగా చేసుకునే ఒక వంట అయితే చెప్పాలనుకుంటున్నాను. అది కూడా పలావ్ ఎలా చేశాను అన్నది. బాండి పెట్టాను, వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను, ఆ తర్వాత పలావ్ దినుసులు వేసాను, ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు అలా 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 మగ్గేదాకా వేయించుకుంటూ హై ఫ్లేము, లో ఫ్లేము పెట్టుకుంటూ కొంచెం చిటికెడు ఉప్పు వేసి చక్కగా ఆ ఉల్లిపాయ మంచిగా మగ్గేదాకా వేయించేసుకోవాలండి. అయిపోయింది అనుకుంటున్నారా? కాదు కాదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వెయ్యాలి. నేను చేస్తున్న వంటలు అప్పుడప్పుడు చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే వంటలైతే చేస్తాను. ఇందాక నా మీద మీరు కోపం వచ్చిందా, అలిగారా అని అన్నాను కదా, ఎందుకు ఏంటి అన్నది చెప్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత అప్పుడు పుదీనా కొంచెం అంటే కొంచెం ఎక్కువ వేసి, ఈ పుదీనా ఎంత తెచ్చామో, ఏం చేసాము, ఈ పుదీనా వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అన్నది వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఆ తర్వాత ఇప్పుడు పుదీనా కూడా వేసి వేగిన తర్వాత అలా అలా ఈ రైస్కి సరిపడా ఉప్పు వేసానా, కొంచెం అంటే కొంచెం కారం కూడా వేసేసాను. ఈ కారం వల్ల వేయటం వల్ల మనకు ఉపయోగాలేంటి, లాభాలేంటి అని అనుకుంటున్నారా? చెప్తా. అలానే కొంచెం పెరుగు కూడా వేస్తున్నానండి. ఈ పెరుగు వేయటం వల్ల కొంచెం పులుపు వస్తుంది. అలానే ఆ కారం వేయటం వల్ల కొంచెం రంగు మంచిగా కనిపిస్తుంది ఆ రైస్. అది ఉప్పు కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే ఒక ధైర్యం అండి, ఎటు నీళ్ళు పోస్తాము, బియ్యం వేస్తాము, ఉప్పు సరిపోయిద్ది అన్న ధైర్యంతో కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువే వేసేసుకున్నానా. కొబ్బరి పాలు, ఇప్పుడు ఈ కొబ్బరి పాలు మిక్సీ అంటే కొబ్బరిని మిక్సీ వేసుకున్నాను. ఇవన్నీ మనకు తెలిసినయే కాబట్టి ఇంత ప్రొసీజర్ మీకు చెప్పాను అనుకోండి, దెబ్బకి నా వీడియోలు చూడటం ఆపేస్తారు. అందుకని కొబ్బరిని మిక్సీ వేసేసి ఆ కొబ్బరి పిప్పంతా తీసి ఇదిగో కొబ్బరి నీళ్ళు తయారు చేసుకున్నాను. ఇంతకీ ఎన్ని బియ్యానికి ఎన్ని నీళ్ళు అన్నది నేను ఇంకా చెప్పలేదు కదా. ఒక గ్లాసుకి 1.5 నీళ్లు పోయాలి. అలానే ఈ కొబ్బరి పాలు పోసాను, ఇందాక వేయించుకొని పెట్టుకున్నాను చూసారు ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు అన్నీ కలిపి ఆ పేస్ట్‌ని కూడా చక్కగా ఈ కొబ్బరి నీళ్ళల్లో వేసి అలా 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 కలిపి పక్కన పెట్టేసేసుకున్నాను. అదేనండి, బంధువులు వస్తున్నారు అనుకోండి, ఎప్పుడైనా సరే ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నామనుకోండి, మనకి టైం కలిసొస్తది. వాళ్ళు అలా వస్తున్నారు అని ఒక ఫోన్ వచ్చిందనుకోండి, ఇలా పొయ్యి మీద పెట్టేసేయొచ్చు. లేదంటారా, వాళ్ళు వచ్చినప్పుడు అప్పటికప్పటికి వాళ్ళతో ముచ్చట్లేస్తూ పొయ్యి మీద పెట్టేసామనుకోండి, ఒక 10 నిమిషాల్లో చక్కగా అన్నం ఉడికిపోతది. నేనైతే ఎప్పుడైనా సరే బంధువులు ఇలా వచ్చినప్పుడు నేను వస్తున్నారు అని చెప్పినప్పుడు మిగతా అన్ని వంటలు చేస్తూ ఈ రైస్ వండాలి అంటే వాళ్ళు వచ్చినప్పుడు వేడివేడిగా ఉండాలి అంటే అప్పుడు మొదలుపెట్టామనుకోండి, వాళ్ళతో టైం పాస్ చేయలేము, వాళ్ళతో ముచ్చట్లేయము, వేయలేము. అలానే ఈ వంట చేస్తున్నప్పుడు కన్ఫ్యూజ్, కంగారు ఇవన్నీ ఉంటాయి కదా. నేను ఎలా చేశానో చూసారు కదా. చక్కగా వాళ్ళు వచ్చారు అన్నప్పుడు వాళ్ళతో ముచ్చట్లేస్తూ పొయ్యి మీద ఈ కుక్కర్ పెట్టేశాను. ఒక్క విజిల్ రానిచ్చేసాను. ఆ తర్వాత వెయిట్ తీసాను. ఇదిగో ఇలా కొంచెం అంటే ఆ నెయ్యి కూడా చూసారా ఎంత గిన్నె అడుక్కెళ్ళిందో. అంటే చక్కగా నెయ్యి రోజు వాడుకోవాలండి, మనకి హెల్త్‌కి మంచిది. అందుకని నెయ్యి వాడుకుంటూ ఆ కొంచెం నెయ్యిని కూడా ఈ రైస్‌లో వేసేసి చక్కగా అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా. ఇంతకి నేనేం చేశాను ఈరోజు ఈ వంటలు, మా ఆడపడుచు, మేనకోడలు, మేనల్లులు వీళ్ళందరూ వచ్చినప్పుడు మరి చెప్పనా, గారెలు వండాను, చికెన్ కర్రీ చేశాను, సారీ అండి, మటన్ కర్రీ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, ఉల్లిపాయలు, అలానే నిమ్మకాయ, నేను వండిన పలావు. పలావ్ ఎంత ఈజీగా చేశానో చూసారు కదా. ఇటువైపు వైట్ రైస్ కొంచెం వండాను. అలానే ఈ టేబుల్ మీద ఎన్ని చూసారు కదా, ఒక్కోటి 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 చూడండి. చికెన్ ఫ్రై వెరైటీగా చేశాను, ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అలానే మటన్ గ్రేవీ ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఎప్పుడో చేసినవి ఉన్నాయి కాబట్టి అందుకని వీడియో తీయలేదు. అలానే ఈ చికెన్ ఫ్రై నేను ఎలా చేశాను, ఎంత చక్కగా చేశాను, ఎంత ఈజీగా చేశాను అన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే చూసారా గారెలు, అలానే పూర్ణాలు. మరి అసలే ఆడబడుచు, మరి కొసరి కొసరి వడ్డిస్తే ఎంత బాగుంటుంది. అలా ఆడబడుచుకి, మేనకోడళ్ళకి, మేనల్లుడికి ఇదిగో ఇలా వడ్డించడానికైతే రెడీ అయ్యాను. ఏమేమి ఉన్నాయో చూసారు కదా, పూర్ణాలు, గారెలు, బొబ్బట్లు, అలానే chicken fry, mutton curry, rice. అలానే ఈ కూర ఏంటో తెలుసా, కాకరకాయ ఫ్రై అండి. ఎన్ని రోజులు ఎన్ని నెలలు నిల్వ ఉంటుంది అన్నది చెప్తాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి. అయినా కూడా ఈరోజు మళ్ళీ ఈ కాకరకాయ ఫ్రై నేను ఎలా చేశాను అన్నది ఇంకో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మా అమ్మాయికి అమెరికాకు పంపించడానికి రెడీ చేశానండి. మా మేనకోడలు అమెరికా నుంచెల్లా వచ్చింది. వచ్చినప్పుడు కొన్ని రోజులు తను తినటానికి కావాలి అని ఇలా చక్కగా చేసి పెట్టాను. అవన్నీ ప్యాక్ చేసి ఒక పక్కన పెట్టాను. ఈ లోపుగా నేను కూడా ఏమేమి వడ్డించుకుంటున్నాను అన్నది ఒక్కసారి చూడండి. చికెన్ ఫ్రై, మటన్ గ్రేవీ, కాకరకాయ వేపుడు, చుక్కకూర, పూర్ణము, గార, అలానే బొబ్బట్టు. చక్కగా పెరుగు చట్నీ, వైట్ రైసు, ఇంకా సాంబారు, రసము. అలానే ఇంకేమేం చేశాను అవన్నీ మీరు చూశారు. అలానే ఇంతకీ ఇందాక చెప్పాను కదా, నా మీద మీకు కోపం వచ్చిందా, అలిగారా అనని. మీ మీద నాకెందుకు కోపం అని మీరు మనసులో అనుకుంటున్నారు కదా, అనుకోమాకండి. ఈ మధ్యకాలంలో మన Lucky Lachakka ఛానల్లో వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయట్లేదండి. పార్లర్ వర్క్ మీద బిజీ బిజీ బిజీ, అందుకని ఈ వీడియోస్ కొంచెం లేట్ చేస్తున్నాను. మళ్ళీ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానే. నచ్చితే లైక్ చేయండి.